మీరు నమ్మినా నమ్మకపోయినా నేను చెప్పేది కూడా నేను చెప్తున్నా.
చెప్పండి.
ఎందుకంటే నేను 16 సంవత్సరాల క్రైస్తవుడిని, అందులోనే ఉన్నాను. అలా ఉన్న వాళ్ళకి ఎలా ఉంటదంటే,
16 సంవత్సరాలు మీరు క్రైస్తవంలో ఉండి దేవుని యొక్క ప్రేమను అర్థం చేసుకోలేకపోయారంటే చాలా.
ఏం ప్రేమ ఉందమ్మా, ఏం ప్రేమ ఇది?
ఆయన నన్ను ప్రేమించి తన రాజ్యాన్ని నాకు, తను నా కొరకు ప్రాణం పెట్టాడు బ్రదర్.
మత్తయి సువార్తలో అంటున్నాడు. ఎట్లా పుట్టని వాడు ఎలా పెడతాడమ్మా?
మీరు ఇంకేం, ఆయన పుట్టలేదని మీరు ఎలాగంటారు బ్రదర్? పుట్టారని మాకు వాస్తవాలు మాకు మేము నమ్ముతున్నాం అది.
అయ్యయ్యో అమ్మా, లేదు, ఒక్కటి చూపించండి. నమ్మడం వేరమ్మా, విశ్వాసం వేరు, వాస్తవం వేరు.
ఇప్పుడు జెరూసలేం ఇజ్రాయెల్ దేశం వెళ్తే ఆయన పుట్టాడన్న రుజువులు అన్ని కనిపిస్తాయి అక్కడ.
ఏమి లేవమ్మా. నేను వెళ్ళొచ్చానమ్మా, నేను వెళ్ళొచ్చాను, 2 సార్లు వెళ్ళొచ్చాను. లాక్డౌన్ తర్వాతనే 2 సార్లు వెళ్ళొచ్చాను. ఇలా నా మనసు ఒప్పుకోకనే.
మరి వెళ్ళిన వాళ్ళందరూ అది వాళ్ళు వెళ్తారో లేదో ఇక్కడ వాస్తవాలు నాకు అనవసరం బ్రదర్. నేను దేవుని విశ్వసించాను, నేను దేవుణ్ణి నమ్మాను, అది నిజమని వాస్తవం.
ఏ దేవుడమ్మా, ఏ దేవుడు?
నా కొరకు ప్రాణం ఇచ్చిన దేవుడు ఆయన.
ఎవరు?
మీరు ఏమన్నా కూడా
నీ కోసం నేను ప్రాణం పెడుతున్నానని బైబిల్లో ఎక్కడ చెప్పాడమ్మా?
బైబిల్ మత్తయి సువార్త అన్నిటిలోనూ ఉన్నది.
అదే మత్తయి సువార్త చూడండి, 10వ అధ్యాయం 35వ వచనం ఒకసారి చూడండి.
చెప్పండి ఏముంది అందులో?
తీయండి అమ్మా బైబిల్ లేదా?
బైబిల్ ఉంది. బైబిల్ ఎందుకు ఉండదని మా దగ్గర ఎప్పుడూ ఉంటది.
తీయండి మరి. అదే నేను కూడా ఎప్పుడు నా పక్కనే పెట్టుకుంటాను.
మనం దేవుని ప్రేమను అర్థం చేసుకోవాలి కానీ బ్రదర్ ఇలా వాదన.
అదే అదే ప్రేమ, ప్రేమ, ఆ ప్రేమ గురించే మాట్లాడదాం అమ్మా. తీయండి ఒకసారి, నేను తీస్తున్నాను బైబిల్.
10వ అధ్యాయం.
35వ వచనం నుంచి చదవండి,
ఇది మీరు అవును, మనిషిని ఎవరిని దేవుని కన్నా ఎక్కువగా ప్రేమించొద్దు అని ఉంది.
అది చదవండి ఫస్ట్ మీరు.
ఒక మనుషునికి వాని తండ్రికి, కుమార్తెకును, ఆమె తల్లికిని, కోళ్ళకుని, అత్తకుని ఇది విరోధం పెట్టవచ్చు, ఇతని తన ఇంటి వారు తనకు శత్రువులు అవుతారని ఉంది. ఇప్పుడు దీనికి తప్పేముంది బ్రదర్? ఇప్పుడు వాళ్ళ కొన్ని రోజులు దేవుని వైపు తిరిగింది, అప్పుడు మీకు విరోధం అయింది కదా, అదే వాక్యం ఇక్కడ చెప్పబడింది తప్ప ఇంకా
ఇప్పుడు నేనున్నానమ్మా, నేను మాట విను. నేనున్నాను, నేను యేసయ్యని నమ్మితే ఏం చేయాలి? ఇక్కడ చూడండి, 37వ వచనంలో చెప్తున్నాడు, తండ్రినైనను తల్లినైనను నాకంటే ఎక్కువగా ప్రేమించువాడు నాకు పాత్రుడు కాడు, కానేరడు.
బ్రదర్ కుటుంబాన్ని వదిలేసి అవును అవును, మనకి జీవితాన్ని
కుమారునికైనను కుమార్తెనైనను నాకంటే ఎక్కువగా ప్రేమించువాడు నాకు పాత్రుడు కాడు.
ఈ శరీరం ఉన్నంతసేపు ఈ బంధాలు బ్రదర్. ఈ శరీరం వదిలి వెళ్ళిపోతే
అమ్మా నేనేమంటున్నానమ్మా, ఇప్పుడు నేను బతికినంత కాలం యేసయ్యనొక్కడిని ప్రేమించిన భార్యని పిల్లల్ని అందరినీ ప్రేమించకుండా వదిలేసి ఇక్కడ చెప్తున్నాడు.
అలా అని దేవుడు చెప్పలేదు. ఆయన కుటుంబ బాధ్యతలు వదిలేసి అక్కడ అది మీరు అర్థం చేసుకోవడంలో
ఇక్కడ చూడండి, ఒక మనుష్యునికి వాని తండ్రికిని కుమార్తెకును తల్లికిని కోడలికిని ఆమె అత్తకును విరోధం కొట్లాటలు పెట్టడానికి వచ్చాడు కదా.
బ్రదర్ నేను ఒప్పుకోనండి. అది అండర్స్టాండింగ్ చేసుకోవడంలో మిస్టేక్ తప్ప దేవుడు చెప్పిన దాంట్లో తప్పు లేదు.
అమ్మా అంత సీన్ లేదమ్మా, ఆయన క్లియర్ గానే ఉన్నాడమ్మా. ఆయన కొట్లాటలు పెట్టడానికి వచ్చానని చెప్పాడు, అదే చెప్పాడు. ఇక్కడ చూడండి లూకా సువార్త 12వ అధ్యాయం.
ఆయన కొట్లాట పెట్టారంటే ఇప్పుడు నేను నమ్మాను అనుకోండి, నా ఇంటి వారికి ఇష్టం ఉండదు. ఇప్పుడు నేను నమ్ముతాను, నా ఇంటి వారికి ఇష్టం ఉండదు, కానీ ఆయనలో బలంగా నిలబడడం నాకు ఇష్టం.
అది అసలు వాడిని నమ్మడం ఎందుకమ్మా? అమ్మా అమ్మా వినండి, లూకా సువార్త 12వ అధ్యాయం 51 ప్రకారము ఇట్లా అడిగినందుకే ఆయన ఏం చెప్తున్నాడు తెలుసా? నేను భూమి మీదకి సమాధానం కలగజేయవచ్చితినని మీరు తలంచుచున్నారా? కాదు, భేదమునే కలగజేయవచ్చితినని మీతో చెప్పుచున్నాను.
అవును, ఇప్పుడు ఆయన సమాధానం ఆయన నమ్ముకున్న వారందరినీ విరోధుల్లా శత్రువుల్లా చూస్తున్నారు కదా.
అసలు ఆయన ఎందుకు నమ్మాలమ్మా? ఆయన ఎందుకు నమ్మాలి నేను అంటున్నా.
మరి ఇది సర్వపాప నివారణ రక్త ప్రోషణ అవశ్యామి తద్త్వ పరమాత్మనని మరి పురాణాలు ఎందుకు రాసింది బ్రదర్?
పురాణాల్లో ఒక్క పురాణంలో చూపించమ్మా, 50 లక్షలు చెక్ ఇస్తా ఇప్పుడే.
వేద మంత్రాలు ఎందుకు రాసింది?
వేదాల్లో ఒక్కసారి నాకు చూపించమ్మా, వేదాల్లో ఒక్కసారి నాకు చూపించు.
అది నేను విన్నాను కనుక ఇప్పుడు అది
వినండి, సర్వపాప పరిహారార్థం రక్త ప్రోక్షణం అవశ్యం తద్రక్తం పరమాత్మేన పుణ్యదాన బలియాగం. ఈ పదాన్ని గనక ఈ పదాన్ని గనక నాకు ఏ వేదంలో అయినా చూపించగలిగితే 50 లక్షలు బ్లాంక్ చెక్ ఇచ్చేస్తాను, తీసుకెళ్ళిపోండి అమ్మా. నేను ఇక్కడే ఉంటా, బాలాజీ నగర్ జవహర్ నగర్ లో ఉంటా.
నాకు మీ డబ్బు వద్దు, మీరు నాకు డబ్బు మీద ఆశ వద్దు, డబ్బు కోసమో దేనికోసం నా మాట వద్దు బ్రదర్.
వినమ్మా మీరు, వినండి వినండి, కాదు కాదు, నేను రీసెర్చ్ చేసి చెప్తున్నాను.
సరే మీ నమ్మకం మీరు ఉంచుకోండి బ్రదర్.
ఋగ్వేదం 7వ మండలంలో, ఋగ్వేదం 7వ మండలంలో గనక నాకు ఇది చూపిస్తే అది తప్పమ్మా.
నేను లలితాన్ని కూడా మేము రమ్మని మేమేం అడగము, తను ప్రార్థన చేయించుకునేది కనుక మాట్లాడామంతే.
ఋగ్వేదంలో గనక మీరు దయచేసి ఇది గనక మాకు చూపిస్తే, ఈ మంత్రాన్ని చూపిస్తే డెఫినెట్లీ నేను వర్కౌట్ చేస్తానమ్మా. మళ్ళీ వస్తాను నేను.
సరే బ్రదర్, నేను తెలిసిన వాళ్ళ దగ్గర ఉంటే తీసుకొని మీకు తప్పకుండా మెసేజ్ చేస్తాను. అది నాకు తెలియదు కానీ లలిత మాట్లాడేది కనుక మాట్లాడాం కానీ బలవంతంగా తీసుకొచ్చే అభిప్రాయాలు మాకు అసలు లేనే లేవు. మత మార్పిడి మేము చేయమే చేయము.
ఒక్కటమ్మా, ఒక్కటమ్మా, ఒకటి ఒకటి మత మార్పిడి పక్కన పెట్టండి అమ్మా.
డబ్బు విషయం, డబ్బుకు ఆశించి మేము ఏది చేయమండి, మీ డబ్బు.
మీరు ఒకటమ్మా, మీరు ఒకటి, మీరు ఇప్పుడు పురాణాల్లో ఉన్నాయన్నారమ్మా, పురాణాల్లో ఉన్నాయన్నారు
కానీ నేను నాకు ఒకసారి వినండి బ్రదర్, మీరు ఎన్ని చెప్పినా కూడా యేసుక్రీస్తు దేవుడు నా కొరకు ప్రాణం పెట్టాడు, ఈ ప్రజలందరి కొరకు ప్రాణం పెట్టాడు. ఒకవేళ శరీరంతో ఉండగా నమ్మకపోతే శరీరం వదిలి వెళ్ళిపోయిన తర్వాత ఆ బాధ మనం పడాల్సి వస్తుంది. అది తప్పించడానికే మేము ఈ సువార్త ప్రకటిస్తున్నాం తప్ప దానివల్ల మాకు వచ్చేది ఏమి లేదు.
అమ్మ. మీరు అన్ని కాదమ్మా. ఇప్పుడు నేను ఏసయ్యని నేను ఎందుకు, ఒక్క నిమిషం, మీరు పరలోకాలు గిరలోకాలు ఇవన్నీ చెప్పొద్దు, పురాణాలు ఇతిహాసాలు ఇవన్నీ చదివినట్టు మాట్లాడద్దు.
మేము పరలోకంలో ఉన్నట్టు అందరూ పరలోకంలో ఉండాలని కోరుకుంటున్నాం. దయచేసి మీరు ఇంకేమి చెప్పొద్దు. నాకు ఫోన్లు వస్తున్నాయి బ్రదర్, ప్లీజ్. మీకు నచ్చకపోతే నేను ఎప్పుడో చేయడం మానేసాను,
మీరు ఏసయ్య గురించి ఇంకోసారి మా చెల్లెకి మెసేజ్ చేద్దామా.
అసలు చేయను నేను.
ఇంకోసారి చేస్తే నాకు సమాధానం చెప్పి తర్వాత చేయండి.
ఓకే, మీరు మీకు నచ్చనప్పుడు నేను ఎందుకు చేస్తాను బ్రదర్?
ఎక్కడ ఎందుకు నచ్చుతుందండి? ఋగ్వేదంలో ఉందన్నారు, మీరు వేదాల్లో ఉందన్నారు, నేను దాని మంత్రంతో సహా అది ఎక్కడుందని చెప్తారో కూడా చెప్పాను.
నచ్చినప్పుడు నేను చేయను కదా.
చూపించండి అని అడుగుతున్నాను, చూపించండి.
అదే నాకు తెలిసిన వాళ్ళని అడిగి నేను చెప్తానండి, నా దగ్గర అయితే ఉండవు కదా అవి.
ఎవరిని ఎవడు చూపించలేడమ్మా, ఇవన్నీ అబద్ధాలు కదా, నోటికి వచ్చిందల్లా వాగడం కాదు కదా. 2వ సమూయేలు 13వ అధ్యాయం 11వ వచనం ప్రకారం నన్ను చేయమంటారా? నహూము 3:5 ప్రకారం చేయమంటారా?
రెండు సమయాలు
మత్తయి సువార్తలో 11వ అధ్యాయం 19వ వచనం ప్రకారం చేయమంటారా?
అర్థం కాలేదు మీరు చెప్పండి.
నన్ను ఎలా బతకమంటున్నారు మీరు?
నేను మిమ్మల్ని ఎలాగో బ్రతకమనట్లేదండి, మీకు నచ్చకపోతే వదిలేసేయండి.
సొంత చెల్లితో పడుకున్నవాడు వాడిని చూసి నేను నేర్చుకోవాలా? మందుదాకి తిరుగుతున్న డేసు ఆయన చూసి నేను నేర్చుకోవాలా?
ఎవరిని
సొంత భార్యల లంగాలు లేపు చూపిస్తున్నాడు ఆయన చూసి నేను నేర్చుకోవాలా? ఎవరిని చూసి నేను నేర్చుకోవాలి?
వద్దు బ్రదర్, ఇంకా మనం మా దేవుని గురించి ఇలా మీకు నచ్చలేదు వదిలేసేయండి, ఇంకా ఏం మాట్లాడు.
అమ్మా కాదమ్మా, చూడండి ఒకసారి నహూము 3వ అధ్యాయం 5వ వచనం తీయండి ఒకసారి. సొంత మీరు ఎవడైతే అత్కృష్టమైన
మీరు లలితకి చెయ్యొద్దు అన్నారు, నేను అసలు చెయ్యను.
చేయకండి, చేస్తే నా ప్రశ్నలకు సమాధానం చెప్పాలి మీరు.
నేను మెసేజ్లు కూడా పంపట్లేదు, నేను చెయ్యను, నేను మెసేజ్లు కూడా పంపను.
మీరు గనక పంపితే నా ప్రశ్నలకు సమాధానం చెప్పాల్సి వస్తుంది.
నాకు ఓకేనండి.
రైట్,
నేను పంపొద్దన్నప్పుడు నేను ఎందుకు పంపుతానండి, నాకేం పని?
మీరు పంపితే మాత్రం నా నుంచి ఫోన్ వస్తుందండి, నాకు సమాధానం చెప్పాలి. లంగా లేపినోడు దేవుడు ఎట్లయితాడు?
ఆయన ప్రాణం పెట్టినాడు. మీరు మనుషులను ఊహించుకొని మీరు బైబిల్ అర్థం చేసుకోకుండా మాట్లాడుతున్నారు,
అరే ఏందమ్మా ఇక్కడ నహూము 3వ అధ్యాయం 5వ వచనం చూడండి, తీయండి ఒకసారి. నహూము 3వ అధ్యాయం 5వ వచనం తీయండి ఒకసారి.
బైబిల్ని అర్థం చేసుకోకుండా మాట్లాడుతున్నారు.
అమ్మ మీరు తీయండి, మీరు తీయండి, మీరు ఆడవాళ్ళే కదా, మీరు తీయండి ఒకసారి. ఇది ఒక స్త్రీ ఒప్పుకుంటుందా ఇట్లా చేస్తే? నహూము 3వ అధ్యాయం 5వ వచనం తీయండి, తీసి చదవండి. మీరు స్త్రీమూర్తులే కదా, మగవాడిని నాకే ఎబ్బెట్టుగా ఉంది, మీకు ఎప్పుడు అనిపించలేదా? మీరు చదవలేదా?
ఇక్కడ ఈ వాక్యం చేసింది ఒక పట్టణాన్ని గురించి దేవుడు చెప్పాడు, ఆ పట్టణంలో ఉన్న ప్రజల గురించి దేవుడు చెప్పాడు, అంతేగానండి స్త్రీలను అవమానపరిచి కాదు ఇక్కడ చెప్పింది.
నేను చెప్తాను, అది చదవండి, నేను చెప్తాను మీకు అది పట్టణాలా ఏంటా అనేది నేను చెప్తాను. కానీ ఒకసారి మీరు అది చదవండి. మీరు
చదివాను బ్రదర్,
ఎలా నాకు వినిపించలేదే?
అంటే నోట్లో చదువుకుంటే వినిపించాలా బ్రదర్? మీరు మీకు బైబుల్ ఉంది కదా.
అంటే ఇది బైబుల్ని గట్టిగా చదవలేకపోతున్నారు మీరు.
జారత్వం బట్టి సైన్యములకు అధిపతి యెహోవాకు ఇదే విరోధమైన నీ చెంగులు నీ ముఖం మీదకి ఎత్తి జనులకు మానమును నీ రాజ్యములకు నీ యవ్వనమును నేను బయలుపరుతును.
నీ రాజ్యమునకు ఆల రాజ్యం నాకు కాదమ్మా, నేను చదువుతా వినండి. మీరు అంత సిగ్గుపడితే ఎట్లా? బైబిల్లో ఉన్నదే కదా మనం చదివేది.
నేను సిగ్గుపడి ఏమి చదవలేదు బ్రదర్. ఇదంతా
నీవు చేసిన, వినండి, నీవు చేసిన అధిక జారత్వముని బట్టి, నువ్వు చేసిన వ్యభిచారాన్ని బట్టి సైన్యములకు అధిపతి యగు యెహోవా వాక్కు ఇదే. యెహోవా గారు చెప్తున్నారు, నీకు నేను విరోధినై ఉన్నాను. నీ చెంగులు అంటే లంగాలు నీ ముఖం మీదకి ఎత్తి, నీ ముఖం మీదకి ఎత్తితే జనాలకు నీ మానాన్ని, అంటే లంగాలు ఎత్తితే ఏం కనిపిస్తుందమ్మా? రాజ్యాలకు నీ యవమానాన్ని నేను బయలుపరుతును. నేను ఒకటి అడుగుతున్నానమ్మా, ఇక్కడ ఇవి పట్టణాల గురించి చెప్తున్నాడు వాడు. సరే ఒప్పుకుంటా 2 నిమిషాలు. ఒక పట్టణం గురించి, అందులో ఉన్నటువంటి జనాలు యెహోవాని విసర్జించి వేరే దేవుళ్ళని పూజించారు. ఒక మంచి వినండి అమ్మా, వినండి.
అది దేవుని అసలు చెయ్యొద్దని దేవుడు ఆజ్ఞ మరి.
అవునమ్మా చెప్తా వినండి. మరి అట్లంటే సోలమన్ ఏం పీకాడు? సరే అక్కడికి వెళ్దాం, ఆగండి. ఇప్పుడు వీళ్ళు వేరే విగ్రహారాధన చేస్తే వీడికి పోలికలేం కాదు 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 కాదమ్మా, ఒక నిమిషం.
సరే బ్రదర్, మీరు చెయ్యొద్దు అన్నారు, నేను చెయ్యను. నాకు ఫోన్లు వస్తున్నాయండి, వదిలేయండి. ఇంకా నేను మీ లలితంతో మాట్లాడుకుని నేను ఎప్పుడయ్యింది.
ఒక ఆడపిల్లని పోల్చి ఎందుకు రాజ్యాన్ని చెప్తున్నాడు? ఆడపిల్ల మానవ అంటే అంత చులకనగా ఉందా మీ అందరికీ?
ఒక ఆడపిల్ల గురించి కాదు, ఇశ్రాయేలు ప్రజలు తప్పు చేసిన తప్పుని హెచ్చరిస్తున్నాడు ఆయన.
అరే వాడు చేసిన తప్పుకి ఆడపిల్ల మానంతో ఎందుకు పోలుస్తున్నాడు అంటున్నాను నేను.
ఆయన పిల్లలు చేసిన తప్పుని హెచ్చరిస్తున్నాడు. ఒక స్త్రీ గురించి మాట్లాడట్లేదు, ప్రజలందరినీ ఉద్దేశించి ఆయన మాట్లాడుతున్నాడు బ్రదర్.
అవునమ్మా, స్త్రీ ఎందుకు వచ్చింది మధ్యలోకి? అక్కడ జనాలను తిట్టుకోవచ్చు కదా, మొగోడితో పోల్చుకోమనండి. మొగోడి కాదు కాదు, మొగోడు కూడా అప్పుడు లంగాలు వేసుకొని తిరిగారు కదా, మొగోడు లంగా చెప్పి మొత్తం చూపిస్తానని చెప్పాల్సింది, ఆడపిల్లల్ని ఎందుకు చూపిస్తారు?
ప్రజలందరినీ ఉద్దేశించి మాట్లాడుతున్నాడు ఆయన, స్త్రీ గురించి మాట్లాడలేదు ఆయన. ఆయన సంఘాన్ని గురించి ఆయన మాట్లాడుకుంటున్నాడు, ఆయన సృష్టించిన ప్రజల గురించి మాట్లాడుకుంటున్నాడు.
అవునమ్మా, ఆడపిల్లని ఎందుకు పోలుస్తున్నారు? మీరు ఒప్పుకుంటారా ఇప్పుడు? మీరు ఒప్పుకుంటున్నారా దీన్ని?
ఆడపిల్ల గురించి అక్కడ చెప్పలేదండి, ఒక రాజ్యం గురించి, ఆ ప్రజలందరి గురించి మాట్లాడుతున్నాడు.
అరే నేను అట్లా అంటలేనమ్మా, నీకు అర్థమవుతుందా? నేను చెప్తా వినమ్మా, కొద్దిగా విను. ఇక్కడ ఇక్కడ అంటే మీరు ఏందమ్మా విశ్వసించుకోండి, మీరు సావండి, మాకు సంబంధం లేదు.
సరే బ్రదర్, నేను మీరు చెప్పేది నేను వినను. నేను ఆయన విశ్వసిస్తున్నాను, నాకు ఆయన దేవుడు, ఆయన కొరకు నేను జీవిస్తాను.
ఇట్లాంటి బూతులు తీసుకొచ్చి మా పిల్లలకు మాత్రం చెప్పకండి.
ఆ బూతులు కాదు, అర్థం చేసుకునే వాడికి నిజాయితీ తెలుస్తుంది, నిజాయితీ తెలుస్తుంది.
యెహెజ్కేలు 23 అధ్యాయం 3వ వచనం తీయండి ఒకసారి. యెహెజ్కేలు 23:3 తీయండి.
సరే బ్రదర్, నేను ఇంకా చేయను, నేను ఇంకా తీయను బ్రదర్.
యెహెజ్కేలు తీయండి అమ్మా, యెహెజ్కేలు తీయండి.
నాకు వాక్యం గురించి తెలుసు, నా దేవుడి విశ్వాసం గురించి తెలుసు, నా దేవుని యొక్క ప్రేమను గురించి తెలుసు.
ఎందుకు తీయరు? వాక్యం తెలియదా మీకు? యోహాను 8:41లో మేము వ్యభిచారం వల్ల పుట్టిన వాళ్ళం కాదు నీలాగా అని తిడుతున్నారు యేసుని పట్టుకొని.
నేను దేవుని కొరకు జీవిస్తాను.
అట్లాంటి వాడిని పట్టుకొని మీరు నమ్ముతారా?
ఆయన అర్థం చేసుకుంటున్నారు, మీరు ఎలా మాట్లాడుతున్నారో వాళ్ళు అలాగే మాట్లాడారు. దేవుని ప్రేమ అర్థం కాక.
మీరు పెద్ద పత్తిత్తులు పైనుంచి దిగొచ్చారు.